మార్కెట్లో పైసలు ఇచ్చిన వాళ్ళు కాంట పెడుతుంది. ప్లస్ నైట్ 12 గంటలకు బార్దాన్ ఇస్తాను. రైతు లేనప్పుడు ఒకరికి ఇద్దరు పైసలు తీసుకొని ఇస్తాను. దానివల్ల రైతులు సఫర్ బాగా అవుతారు, గొడవకు వస్తారు. అందుకే అది పరిస్థితి మాది. ఇప్పుడు మేము పోసి 20 రోజులు అవుతుంది వడ్లు మార్కెట్లో, ఇంతవరకు మాకు వడ్లు బార్దాన్ సుద్ధ ఇయ్యలేదు. కింద బాధ మా టాప్ ఒకసారి వర్షం పడుతుంది, మొలకొస్తుంది, ఆరబోసుడు అవుతుంది, తీసేసుడు అవుతుంది మళ్ళీ. అది మా పరిస్థితి.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది తీసుకొచ్చి?
నేను తీసుకొచ్చి 20 రోజులు అవుతుందన్న. 20 రోజుల నుంచి వెళ్ళి బార్దన ఇస్తలేదు, అట్లనే ఉంటాయి ఒడ్లు. గెలుపుతానా మళ్ళీ దగ్గర పోస్తాను వర్షానికి భయానికి. రోజు ఇదే పని అయితే మాకు. పరదల కిరాయి తెచ్చి 10 పరదలు ఇచ్చిన కిరాయికి రోజు 200 పడుతుంది. దానికి కూలీలు తీసుకొస్తాను మళ్ళీ నేర్పడానికి రోజు నలుగురిని, వాళ్ళకి రోజుకు 600. ఇక మా పరిస్థితి ఏం చేయాలి మేము? నైట్ వర్షం వస్తే దగ్గర పోయి తేలుగుట్టింది నైట్. గవర్నమెంట్ హాస్పిటల్ రికార్డ్స్ ఉన్నది. మీరు పోయి చూపి నా పేరు చూపెట్టి చెప్తారు నీకు.
ఓకే.